అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Power star Pawan Kalyan నటిస్తున్న సినిమాల్లో hari hara veera mallu కూడా ఒకటి. అయితే మొదట ఈ సినిమాకు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. అయితే కొన్ని కారణాల వల్ల ఆయన తప్పుకోగా మిగిలిన భాగాన్ని జ్యోతి కృష్ణ తెరకెక్కిస్తున్నారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్ పై ఏఎం రత్నం భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కు జోడీగా నిధి అగర్వాల్ నటిస్తున్నారు. తాజాగా hari hara veera mallu సినిమాకు సంబంధించి చిత్ర బృందం అదిరిపోయే అప్డేట్ ఇచ్చింది. ఈ సినిమా నుంచి మాట వినాలి లిరికల్ సాంగ్ ను మేకర్స్ విడుదల చేసేశారు. మరి ఇక hari hara veera mallu మాట చెబితే వినాల్సిందే అంటూ సాగే ఈ పాటను పవన్ కళ్యాణ్ స్వయంగా ఆలపించడం ఇందులో విశేషం. లిరికల్ సాంగ్ తో పవన్ కళ్యాణ్ విజువల్స్ కూడా ఆకట్టుకుంటున్నాయి. మరి ఈ సినిమాకు కీరవాణి సంగీతం అందించారు. అలాగే ఇక మాట వినాలి పాటకు పెంచల్ దాస్ సాహిత్యం అందించారు. ఇదివరకే ఈ సాంగ్ కు సంబంధించి ప్రోమో రిలీజ్ కాగా ఇప్పుడు ఫుల్ లిరికల్ సాంగ్ అయితే రిలీజ్ అయిపోయింది. దీంతో ఈ పాట యూట్యూబ్ లో ట్రెండ్ అవుతుంది. మరి hari hara veera mallu సినిమా మొత్తం రెండు పార్ట్లుగా తెరకెక్కుతుంది. తొలి భాగం Harihara Veeramallu one the sword versus spirit ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచ వ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ఈ సినిమా. అయితే ఈ సినిమాలో బాలీవుడ్ అందాల తారలు నర్గిస్ ఫఖ్రీ, నోరా ఫతేరా కీలక పాత్రలు పోషిస్తున్నారు. అలాగే విక్రమ్జిత్, జిష్ణు సేన్ గుప్తా, అలాగే పూజిత పొన్నాడ, సచిన్ కేట్కర్, రఘుబాబు, సుబ్బరాజు, అలాగే సునీల్ తదితరులు దీనిలో ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఇంతకీ హరిహర వీరమల్లుకు సంబంధించి వచ్చిన సాంగ్ మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి.